ఎ. ఆర్. రెహమాన్ పేరుతో పేరుగాంచిన అల్లా రఖా రెహమాన్ జననం జనవరి ఆరు పంతొమ్మిది వందల అరవై ఏడు భారతీయ సంగీత దర్శకుడు, స్వరకర్త, గాయకుడు, గీత రచయిత, నిర్మాత, సంగీతకారుడు, దాత. రెహమాన్ జన్మనామం ఎ. ఎస్. దిలీప్ కుమార్. తండ్రి నుంచి సంగీత వారసత్వం పుచ్చుకున్న రెహమాన్ చిన్నతనంలో తండ్రి మరణంతో కుటుంబాన్ని పోషించడానికి పలువురు సంగీత దర్శకుల దగ్గర సహాయకుడిగా పనిచేశాడు. వాణిజ్య ప్రకటనలకు సంగీతం సమకూర్చాడు. తర్వాత మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన రోజా చిత్రానికి కూర్చిన సంగీతంతో మంచి పేరు వచ్చింది. మొదటి సినిమాతోనే ఉత్తమ సంగీత దర్శకుడిగా జాతీయ పురస్కారం దక్కింది. రెహమాన్ గీతాలు తూర్పుదేశాలకు చెందిన శాస్త్రీయ సంగీతాన్ని, ముఖ్యంగా భారతీయ శాస్త్రీయ సంగీతం, ప్రపంచ సంగీతం, ఎలక్ట్రానిక్ సంగీతం, సంప్రదాయ ఆర్కెస్ట్రా అరేంజ్మెంట్లను మేళవించే శైలికి పేరొందాయి. ఆయన పొందిన పురస్కారాల్లో రెండు ఆస్కార్ అవార్డులు, రెండు గ్రామీ పురస్కారాలు, ఒక బిఎఫ్టిఏ పురస్కారం, ఒక గోల్డెన్ గ్లోబ్ పురస్కారం, నాలుగు జాతీయ చలనచిత్ర పురస్కారాలు, పదిహేను ఫిల్మ్ఫేర్ పురస్కారాలు, పదమూడు ఫిల్మ్ఫేర్ సౌత్ పురస్కారాలు ఉన్నాయి. రెహమాన్ అసలు పేరు ఎ. ఎస్. దిలీప్ కుమార్. తండ్రి ఆర్. కె. శేఖర్, తల్లి కస్తూరి. శేఖర్ సంగీత దర్శకుడు. ఆలయాల్లో భజన పాటలు పాడేవాడు. రెహమాన్కు ఒక అక్క, ఇద్దరు చెల్లెళ్ళు. అక్క కొడుకు జి. వి. ప్రకాష్ కూడా ప్రముఖ సంగీత దర్శకుడిగా ఎదిగాడు. నాలుగేళ్ల వయసు నుంచే తండ్రి దగ్గర పియానో వాయించడం నేర్చుకున్నాడు. తొమ్మిది సంవత్సరాల ప్రాయంలోనే తండ్రి మరణించాడు. ఆ సమయంలో ఇంట్లోని సంగీత పరికరాల్ని అద్దెకిస్తూ కుటుంబాన్ని పోషించేది తల్లి. తల్లి, ముగ్గురు అక్కచెల్లెళ్ళు, పేదరికం. పదకొండు సంవత్సరాల ప్రాయంలో కుటుంబ బాధ్యతలు నెత్తిపై వేసుకుని తల్లికి చేదోడుగా ఉంటూ గిటార్, హార్మోనియం, పియానో, కీబోర్డు ప్లేయర్గా ఇళయరాజా, రమేష్ నాయుడు, రాజ్ కోటి లాంటి పలు సంగీత దర్శకుల ట్రూప్లో పనిచేస్తూ జీవితం ప్రారంభించాడు. దూరదర్శన్ వండర్ బెలూన్ అనే ఒక కార్యక్రమంలో ఒకేసారు నాలుగు కీబోర్డులు వాయిస్తూ కనిపించాడు. పనిలో పడి బడికి సరిగా వెళ్లలేకపోయాడు. సంగీత దర్శకులు కూడా సొంత పరికరాలు కొనుక్కోవడంతో వీరి అద్దె వ్యాపారానికి గిరాకీ తగ్గింది. దాంతో తల్లి కూడా అతన్ని చదువు మానేసి సంగీతం మీదనే దృష్టిపెట్టమని చెప్పింది. మొదట్లో చదువుకోలేకపోయినందుకు అసంతృప్తి చెందినా తరువాత జీవిత పాఠాలు నేర్చుకున్నందుకు సంతోషపడ్డాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో చెన్నైలోని కోడంబాకంలోకి వచ్చిన రెహమాన్ కుటుంబం అప్పటి నుంచి అక్కడే ఉంటోంది. అమెరికాలోని లాస్ ఏంజలస్లో కూడా రెహమాన్కు ఓ ఇల్లుంది. పని ఒత్తిడి నుంచి బయటపడ్డానికి, సాధారణ జీవితం గడపడానికి అక్కడికి వెళుతూ ఉంటాడు. తల్లి నగలు అమ్మి ఆధునిక హంగులతో ఇంట్లోనే ఒక స్టూడియో ప్రారంభించాడు. రెహమాన్ తల్లికి ఆధ్యాత్మిక భావనలు ఎక్కువ. ఇంట్లో హిందూ దేవుళ్లతోపాటు మేరీమాత, మక్కా మదీనా చిత్రాలు కూడా ఉండేవి. భర్త చనిపోయిన తర్వాత ఆమె ప్రశాంతత కోసం నెల్లూరు జిల్లా తడ దగ్గరలోని సూఫీ ప్రవక్త కరీముల్లా షా ఖాద్రీ బోధనలకు ఆకర్షితులై వీరి కుటుంబం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఇస్లాంలోకి మారింది.
ఇది జరగక మునుపే చెల్లెలు పెళ్లి కోసం ఓ జ్యోతిష్కుడి దగ్గరకు వెళ్లారు. అప్పటికే దిలీప్ అనే పేరు అంతగా నచ్చని రెహమాన్ తనకు పేరు మార్చుకోవాలని ఉందని ఆయన్ను అడిగాడు. ఆయన అబ్దుల్ రహీం కానీ అబ్దుల్ రెహమాన్ కానీ పేరు మార్చుకుంటే అంతా మంచే జరుగుతుందని సలహా ఇచ్చాడు. రెహమాన్ అనే పేరు నచ్చడంతో అప్పటినుంచి అలాగే పేరు మార్చుకున్నాడు. తల్లి ఆ పేరు ముందు అల్లా రఖా అనే పేరును చేర్చింది. ఆమె కూడా తన పేరును కరీమాగా మార్చుకుంది. ఈయన కడపలోని పెద్ద దర్గా, కసుమూరు దర్గా, నెల్లూరు జిల్లాలోని వేనాడు దర్గాలను తరచూ సందర్శిస్తారు. సంగీత ప్రస్థానం. సినిమాల్లోకి రాక మునుపు బాపు సహకారంతో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన అక్షరమాల ప్రాజెక్టుకు సంగీతం సమకూర్చాడు. తెలుగులో రెహమాన్ మొదటి ప్రాజెక్టు అదే. బాపు కుమారుడు వేణుగోపాల్ వ్యక్తిగతంగా రెహమాన్కు మంచి స్నేహితుడు కూడా. తన సంగీత జీవితాన్ని రాజ్ కోటి లాంటి కొందరి వద్ద అసిస్టెంటుగా ప్రారంభించి, కొన్ని ప్రకటనలకు జింగిల్స్ సమకూర్చి, తదనంతరం మలయాళ దర్శకద్వయం సంతోష్ శివన్ల దర్శకత్వంలో మోహన్ లాల్ కథానాయకునిగా నటించిన యోధ సినిమాతో పరిచయం అయ్యాడు. అయితే ప్రఖ్యాత తమిళ దర్శకుడు మణిరత్నం సినిమా రోజా ద్వారా మొత్తం భారతదేశమంతటా పేరు పొందాడు. మణిరత్నం సోదరి కుటుంబం నిర్వహించే ఓ వాణిజ్య ప్రకటనల సంస్థకు రెహమాన్ సంగీతం సమకూర్చేవాడు. అలా మణిరత్నంతో పరిచయం ఏర్పడింది. స్లమ్డాగ్ మిలియనీర్ అనే చిత్రంలో జై హో అనే పాటకు సమకూర్చిన సంగీతానికి ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ గ్లోబ్ అవార్డు ను కైవసం చేసుకున్న రెహమాన్ ఈ గౌరవం తనకు మాత్రమే దక్కలేదని, వంద కోట్ల భారతీయులందరికీ లభించిన అరుదైన గౌరవం అన్నారు. ఈ అవార్డును అందుకున్న తొలి భారతీయుడు రెహమాన్. రెహమాన్ ప్రభావానికి తను కూడా లోనుకాక తప్పలేదని, తనకు రెహమాన్ అంటే భయమని, జలసి అని ప్రఖ్యాత స్వరకర్త ఎస్ఎల్ వైద్యనాథన్ అన్నాడు. రెహమాన్లా తను కూడా వేర్వేరు ప్లేన్స్లో, లేయర్స్లో, సకాలంలో వచ్చే కౌంటర్స్తో బాణీలు కట్టాలని ప్రయత్నించి చాలాసార్లు విఫలమైనానని ఒప్పుకున్నాడు. కర్ణాటక సంగీతాన్ని, ఖవ్వాలి సంప్రదాయాన్ని, reggae, hip hop, rap, rock, pop, jazz, opera, Sufi, African, Arabian, పాశ్చాత్య సంగీతాన్ని శ్రావ్యంగా మిళితం చేయగలిగాడు రెహమాన్. అలా చేస్తూ కూడా పూర్తి స్థాయి ఒరిజినల్ బాణీలను తయారు చేశాడు. టైమ్ మ్యాగజైన్ రెహమాన్కు మొజార్ట్ ఆఫ్ మద్రాస్ బిరుదు ఇచ్చింది. ఆయన పాటలు ఆస్కార్కు నామినేట్ అయ్యాయి. స్లమ్డాగ్ మిలియనీర్ అనే చిత్రంలో జై హో అనే పాటకు సమకూర్చిన సంగీతానికి ప్రతిష్టాత్మకమైన గోల్డెన్ గ్లోబ్ అవార్డు, రెండు ఆస్కార్ అవార్డులను అందుకున్న తొలి భారతీయుడు. రెండు ఆస్కార్ అవార్డులను గెలుచుకుని భారతీయ సినిమాను అంతర్జాతీయ వేదికపైకి తీసుకెళ్లిన ఘనత రెహమాన్కే దక్కుతుంది. జాతీయ స్థాయిలో నాలుగుసార్లు ఉత్తమ సంగీత దర్శకుడుగా హిందీ, తమిళ చిత్రాలకు పంతొమ్మిది సార్లు ఫిలింఫేర్ అవార్డులను, తమిళ ప్రభుత్వ అవార్డులను అందుకున్నాడు.
గోల్డెన్ గ్లోబ్ అవార్డును స్వీకరించాడు. రెండు వేల ఐదులో టైమ్ మ్యాగజైన్ ఎంపిక చేసిన పది ఉత్తమ సౌండ్ ట్రాక్స్లో రోజా చిత్రంలోని పాట కూడా ఉంది. రెండు వేల తొమ్మిదిలో ప్రపంచంలోని అత్యంత ప్రభావశీలురైన వ్యక్తులలో ఒకడిగా గుర్తించింది. రెహమాన్ గౌరవార్థం కెనడాలోని ఒంటారియో రాష్ట్రంలోని ఒక వీధికి అతని పేరు పెట్టారు. అరవై నాలుగో గ్రామీ అవార్డుల ప్రదానోత్సవం అమెరికా కాలమానం ప్రకారం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ మూడున లాస్ వెగాస్ వేదికగా ఘనంగా జరిగాయి. ఈ వేడుకలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న popular music legends Justin Bieber, Lady Gaga, B T S టీంలతో పాటు ఎ. ఆర్. రెహమాన్ సందడి చేశారు. తన కుమారుడు ఏఆర్ అమీన్తో కలిసి ఈ వేడుకలకు ఆయన హాజరు అయ్యారు. ఈ అంతర్జాతీయ సంగీత వేదికపై భారతీయ సంగీత దర్శకుడు Ricky Kej American composer rock legend Stewart కోప్లాండ్తో కలిసి చేసిన Divine Tides best new age ఆల్బమ్గా award సొంతం చేసుకుంది. అలాగే మరో భారతీయ గాయని ఫల్గుని షాకు ఏ కలర్ఫుల్ వరల్డ్ అనే పాటకు గాను best children music album award దక్కింది. కుటుంబం. రెహమాన్ భార్య సైరా బాను. సైరా కుటుంబం గుజరాత్ నుంచి వచ్చి చెన్నైలో స్థిరపడింది. తడ దర్గా ఖాద్రీ ఈమెను రెహమాన్ తల్లికి చూపించి సరైన జోడీ అని చెప్పారు. అలా వీరి వివాహం జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలు ఖతీజా, రహీమా, అమన్. రెహమాన్ పుట్టిన రోజైన జనవరి ఆరునే కుమారుడు అమీన్ కూడా పుట్టాడు. సంగీత దర్శకత్వం వహించిన చిత్రాలు. తెలుగు చిత్రాలు: గ్యాంగ్ మాస్టర్, సూపర్ పోలీస్, నిప్పురవ్వ, నేపథ్య సంగీతం మాత్రమే. అడవిరాణి విడుదల కాలేదు. ప్రేమ దేశం, రక్షకుడు, రోజా, జెంటిల్ మాన్, జీన్స్, సఖీ, నీ మనసు నాకు తెలుసు, నాని, పులి, రోబో, నువ్వు నేను ప్రేమ. పంతొమ్మిది వందల తొంభై రెండులో రోజా తమిళం ఉత్తమ సంగీత దర్శకునిగా జాతీయ పురస్కారం, తమిళనాడు ప్రభుత్వ పురస్కారం, ఫిల్మ్ఫేర్ అవార్డు. రెండు వేల ఐదులో మొదటి పది సినిమాలలో ఎప్పటికీ ఉత్తమ చిత్రంగా శబ్ద విభాగానికిగాను టైమ్స్ పత్రికచే గుర్తింపు. యోధ మలయాళం పంతొమ్మిది వందల తొంభై మూడులో పుదియ ముగం తమిళం, జెంటిల్మేన్ తమిళం, తమిళనాడు ప్రభుత్వ పురస్కారం, ఫిల్మ్ఫేర్ అవార్డు. కిళక్కు సీమైలే తమిళం, ఉళవన్ తమిళం, తిరుడా తిరుడా తమిళం తెలుగులో దొంగ దొంగ. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వండిచోళై చిన్నరాసు తమిళం, సూపర్ పోలీస్ తెలుగు, డ్యూయెట్ తమిళం, మే మాధం తమిళం, కాదలన్ తమిళం తెలుగులో ప్రేమికుడు, తమిళనాడు ప్రభుత్వ పురస్కారం, ఫిల్మ్ఫేర్ అవార్డు. పవిత్ర తమిళం, కరుత్తమ్మ తమిళం, పుదియ మన్నర్గల్ తమిళం, మనిదా మనిదా తమిళం, గ్యాంగ్ మాస్టర్ తెలుగు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో బొంబాయి తమిళం మూల భాష. బిరుదులు: తమిళనాడు ప్రభుత్వ పురస్కారం, ఫిల్మ్ఫేర్ అవార్డు. ఇందిర తమిళం, Rangeela Hindi, Filmfare award, Filmfare R D Burman award యువ సంగీత దర్శకుడిగా. ముత్తు తమిళం ఎంతో విజయవంతమైన చిత్రంగా శబ్ద విభాగంలో జపాన్ దేశంచే గుర్తించబడెను. హిందీ చిత్రాలు: మార్చు, రంగీలా, తాళ్, స్వదేశ్, లగాన్, రంగ్ they Basanti, Guru, Jodha Akbar రెండు వేల ఎనిమిది, గజని, అదా, రోబో, నాయక్, బాయ్స్, ఆత్రంగిరే రెండు వేల ఇరవై ఒకటి సంగీత పాఠశాల. తన స్వంత సంగీత పాఠశాల K M music college and technology ని రంజాన్ పర్వదినం నాడు రెండు వేల పదమూడు ఆగస్టు తొమ్మిదిన ప్రముఖ పారిశ్రామికవేత్త రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ చేత లాంఛనంగా ప్రారంభింపజేశాడు. ఈ సంగీత కళాశాల ప్రారంభోత్సవానికి అంబానీతో పాటు ఆయన సతీమణి నీతు అంబానీ కూడా పాల్గొన్నారు. రెహమాన్ స్థాపించిన ఈ మ్యూజిక్ కాలేజ్ క్యాంపస్ వైశాల్యం దాదాపు ఇరవై ఏడు వేల సెక్టార్లు ఉంటుంది. ఈ క్యాంపస్లో వాద్యబృంద సంగీత కళాశాలను పేదపిల్లల కోసం సంగీతంలో శిక్షణ ఇస్తూ వారిందరికీ వసతి కల్పించేందుకు వీలుగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రెహమాన్ మాట్లాడుతూ సంగీత కళాశాలలో శిక్షణ పొందేందుకు వీలుగా రికార్డింగ్ స్టూడియోలను విడివిడిగా నిర్మించి వాటిలో మ్యూజిక్ డ్రమ్స్, పియానో, తీగ వాయిద్యాలు వంటి పరికరాలను ఏర్పాటు చేసినట్టు తెలిపాడు. ఈ సంస్థ ఏర్పాటు చేసి సంగీత ప్రియులకు అందుబాటులో ఉంచాలన్నదే తమ లక్ష్యమని రెహమాన్ చెప్పాడు. కేవలం తాము స్థాపించిన ఈ సంగీత కళాశాలను సినిమా వినోదం కోసం కాదని సంగీతం పట్ల అభిరుచిని పెంచుకునేందుకు వీలుగా ఎంతోగానో తోడ్పడుతుందని రెహమాన్ చెప్పాడు. కేఎం మ్యూజిక్ కాలేజ్ ప్రారంభోత్సవానికి ముఖేష్, నీతు అంబానీ దంపతులు విచ్చేసిన సందర్భంగా అక్కడి విద్యార్థులు ప్రత్యేక మ్యూజిక్ ప్రదర్శనతో అంబానీ దంపతులకు ఘన స్వాగతం పలికారు. సంగీత శిక్షణలో ఫుల్ టైం, పార్ట్ టైం కోర్సులు చేయాలనుకునే వారికి లండన్లో స్థాపించిన అనుబంధ సంస్థ మిడిల్సెక్స్ యూనివర్సిటీలో సంగీత శిక్షణను అందిస్తున్నారు. ఎ. ఆర్. రెహమాన్ రెండు వేల ఇరవై ఒకటిలో బతుకమ్మ పండుగ సందర్భంగా తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో రూపొందిన అల్లిపూల వెన్నెల అనే బతుకమ్మ పాటకు సంగీతమందించాడు.